అక్కల్లారా చెల్లెల్లారా చిన్నారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలుబొమ్మలాట అద్దరిపోలా వచ్చాడు రాయడు అన్నిటికి అడ్డం పడ్డమే తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలు తెల్లారిన దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనేం కనీసం ఇంటర్వెల్ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా ఇంటర్వ్యూలు కూడా లేకుండా నాన్స్టాప్గా మన జీవితంతో తోలు బొమ్మలు ఆట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో విలన్ ఎవరో చెప్పుకో రావణాసురు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నా నాయనా అది తెలియకుండా రాష్ట్రంలో బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో ఎన్నెన్న చేశారో చెప్పమంటారా మద్యపానం నిషేధం అని చెప్పి అధికారంలోకొచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చు మీ నాయకుడే నేర్పించాడు ఇన్నుద్యోగాలు అన్ని అన్నారు డిఎస్ఏసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకాస్త పైకి చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తీర్చవలసిన రైతులే ఆకలితో చర్చిలాగా చేశారు కదరా అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా ఒకళ్ళకు కూడా ఏడుందమ్మా రక్షణ గంజాయి గాళ్ళని బ్లేడ్ బ్యాచ్ల్ని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారెంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచ్చే కంపెనీలు మొత్తం పారిపోయేలా చేశారు మీరు చేశారు రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చక్కదనం చూసారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలు చెత్త ప్రభుత్వం ఏంట్రా మాటల మీతి మీరుతోన్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి కొడుస్తానా అలా కొడుకుగా డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి తేరగానా ఈ జోబులో నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా ఒక్క ముక్కలు ముక్కలు మీరు నడికేది ఎక్కువ చూపిస్తారు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కూర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి